ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపహస్మహేత్. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 7/2/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధనామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:35 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 5:57 మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ శుక్ల దశమి రాత్రి 11:09 వరకు, తదుపరి ఏకాదశి తిథి. ఈరోజు నక్షత్రం రోహిణి నక్షత్రం రాత్రి 8:32 వరకు, తదుపరి మృగశిర నక్షత్రం. ఈరోజు యోగం ఐంద్ర యోగం సాయంకాలం 6:22 వరకు, తదుపరి వైధృతి మహాపుణ్యకాల యోగం. ఈరోజు కరణం తైతుల కరణం పగలు 12:12 వరకు, తదుపరి వణజ్యకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 9:23 నుండి 9:53 వరకు, తిరిగి సాయంకాలం 4:23 నుండి 4:35 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగంటకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం రాత్రి 1:53 నుండి 3:24 వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం 5:30 నుండి 7 గంటల వరకు.
ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురుచంద్రులు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శని, మీనరాశిలో శుక్ర రాహు గ్రహాలు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పర్యవేక్షించాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం దుం దుర్గాయే నమః. దుర్గాదేవి ఆరాధన చాలా చాలా విశేషమైనటువంటి ఆరాధన. ఈ యొక్క దుర్గాదేవి ఆరాధన చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనిషి ఎదుగుదల సుస్పష్టంగా కనబడుతుంది. ఇదే దుర్గాదేవి యొక్క ఆరాధన, శుక్రవారం యొక్క ఆరాధన యొక్క విశిష్టత. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవి ఆరాధన చేసేటువంటి వారందరికీ కూడా చాలా చాలా నిగూఢమైన నిష్పాక్షితమైనటువంటి వాస్తవిక జీవితంలో అమ్మవారు నడిపిస్తుంది. ఎటువంటి మాయా ప్రపంచంలోకి అమ్మవారు తీసుకుని వెళ్ళదు. దుర్గాదేవి ఆరాధన చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా సర్వసాధారణమైనటువంటి ఉన్నతోన్నత వ్యక్తిత్వ వికాసాన్ని ఆ పూజ వల్ల లభిస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా ఆ యొక్క అమ్మలగన్నమ్మ, ముగురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ, సురారలమ్మ, కడుపార వేణుకొనిన దుర్గమాయమ్మ అనేటువంటి ఆ యొక్క అమ్మవారిని ఎప్పుడూ కూడా యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అని మార్కండేయ పురాణ మంత్రం అర్ఘళా స్తోత్రంలో ఉన్న విధంగా అమ్మవారిని తల్లిగా భావించి, అమ్మ నేను ఈ యొక్క కష్టంలో ఉన్నాను, ఆ కష్టాన్ని దాటాలంటే కేవలం నీ వల్ల మాత్రమే అవుతుంది, నీ శక్తితోనే అవుతుందని అమ్మవారిని ప్రణమిల్లి పాదపద్మాలకి నమస్కారం చేసుకున్న వారికి అమ్మవారు అన్ని రకాలుగా కూడా శుభాన్ని సంకేతంగా చూపిస్తుంది. అందువల్ల ప్రస్తుతం ఉన్నటువంటి శుక్రుడు అలాగే చంద్రుడు రెండు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి. ఆ యొక్క రెండు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న దశమి మాఘమాసం చాలా చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజుని ప్రతి ఒక్కరూ ఆ విజయదశమి నాడు ఎలా అయితే మీరందరూ కూడా చక్కగా అమ్మవారి దీక్ష పూని అమ్మవారి పూజ చేసి సాంబ్రాణి గుగ్గులం పొగ వేసుకుని ఆనందంగా జరుపుకుంటారో, మాఘశుద్ధ దశమి కూడా అలాంటి విజయదశమి లాంటి సమానమైనటువంటి రోజు. కాకపోతే అది శరత్కాలం, ఇది శిశిరకాలం. అందువల్ల ఖచ్చితంగా అమ్మవారికి కాలంతో సంబంధం లేదు. అమ్మవారి ఆరాధన దశమి నాడు శుక్రవారం నాడు చక్కగా చేసుకోండి. ఈరోజు అన్ని రకాలైనటువంటి రుణ బాధలు, అలాగే మీరు పూర్వజన్మలో పడుతున్నటువంటి కష్టాలు, ఇటువంటివన్నీ కూడా అంటే కర్మబంధనంలో ఇరుక్కుపోయి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అమ్మవారి ఆరాధన చేస్తే శుభం జరుగుతుంది. ఇందులో అమ్మవారు ఎటువంటి సందేహం లేకుండా మీ అందరికీ వరాలు ఇస్తుంది. అందువల్ల దీక్షగా చేయండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైన నిష్పాక్షితంగా ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. 7/2/2025 శుక్రవారం మేషరాశి వారికి అద్భుతమైనటువంటి మనోవాంఛ ఫలితం అద్భుతంగా ఉంటుంది. అన్నింటా శుభం జరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. దుర్గాదేవి ఆరాధన చేయండి. అలాగే ఒక కేజీ పావు మినుగులు ఒక బ్రాహ్మణ పండితుడికి చక్కగా రాహుకాలంలో దక్షిణతో సహా దానం ఇవ్వండి. ఆ యొక్క మేషరాశి వారికి ద్వాదశంలో ఉన్న రాహు గ్రహం యొక్క ఆ యొక్క వ్యయస్థాన దోషం పోయి అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి గురుచంద్రుల సంయోజకతతో ఈ యొక్క దశమి వీరి జీవితంలో నిగూఢమైనటువంటి వాస్తవిక జీవితంలో శుభవార్త పరంపరగా ఉండేటువంటి సందర్భం అద్భుతంగా ఉంటుంది. ఆ యొక్క చంద్రుడి యొక్క ఉచ్చస్థితి, ఆ యొక్క రాశ్యాధిపతి యొక్క ఉచ్చస్థితి చాలా అద్భుతంగా ముందుకు నడిపిస్తుంది. ఏ పని చేసినా కూడా చాలా చాలా విశేషంగా ముందుకు నడిపించే విధంగా అద్భుతంగా ఆ యొక్క వృషభ రాశి వారిని ఉన్నత శిఖరానికి తీసుకుని వెళ్తుంది. ఏ పని చేసినా సరే వృషభ రాశి వారు ఉన్నత శిఖరంలో ఉంటారు. ఇక నుండి వృషభ రాశి వారికి అన్ని మంచి రోజులే ఉన్నాయని అనుకోవాలి. కాకపోతే ఇక్కడ చాలా చాలా విశేషమైనటువంటి ఒక శుభయోగం కూడా శుభవార్త రూపంలో వృషభ రాశి వారికి ఉన్నది. దుర్గాదేవి ఆరాధన చేయండి, వృషభ రాశి వారికి అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి మిథున రాశి జాతకులకి చాలా చాలా నిగూఢమైనటువంటి ఒక శుభ పరిణామం. ఇది కూడా మిథున రాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ద్వాదశ గురుడు శుభయోగ్యమైనటువంటి శుభ ఖర్చుని ఇస్తాడు. ఆ యొక్క ద్వాదశ స్థానంలో చంద్రుడు గురువుతో కలిసి ఉండడం వల్ల శుభ కార్యక్రమాలకి హాజరయ్యేలా చేస్తాడు. అందువల్ల మిథున రాశి వారికి కూడా 100కి 85% అద్భుతంగా ఉంది. ఒక 15% ప్రతి రాశి వారికి ఏదో సమస్య ఉంటుంది. కావున ఈ యొక్క మిథున రాశి వారు ఈరోజు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆకస్మికంగా చేసేటువంటి మీ యొక్క విహారయాత్రలు ఏదైతే ఉన్నాయో అన్నింటిలోనే లాభం పొందడం, చేసే ప్రతి పనిలోని ఆలోచన సృజనాత్మకత అధికంగా పెట్టడం ఈ మిథున రాశి వారికి అధికంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మిథున రాశి వారు చేయవలసింది అమ్మవారి యొక్క కుంకుమార్చన పూజ చేసుకుని చక్కగా అమ్మవారి బొట్టు పెట్టుకుని అమ్మవారికి ఒక 5 కొబ్బరికాయలు కొట్టుకోండి, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి మాఘశుద్ధ దశమి, విజయదశమితో సమానమైనటువంటి ఈ యొక్క మాఘశుద్ధ దశమి ఈ కర్కాటక రాశి వారికి అమితమైనటువంటి ఆనందాన్ని, అమితమైనటువంటి ఉత్సాహాన్ని, కొత్త జీవన వరవడిని, అలాగే పోగొట్టుకున్న ప్రతి నష్టంలోని మానసికంగా కుంగిపోయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వారికి మళ్ళీ జీవితం మీద మంచి చిగురాశలు వచ్చే విధంగా ఈ గ్రహస్థితి అద్భుత మాలికా యోగంలో ఉన్నది. అందువల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారు అందరూ కూడా శుభప్రదంగా మీరందరూ కూడా ఇంకా ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళడం కోసం మీరు ఈరోజు చక్కగా దుర్గాదేవి ఆరాధన, అలాగే రాహుకాలంలో మినుగుల్ని కేజింపావు మినుగుల్ని ఆ యొక్క సిమెంట్ కలర్ ఊదా రంగు వస్త్రంతో సహా మీరు దానం ఇవ్వగలిగితే మాత్రం భాగ్యస్థానంలో శుక్రుడితో ఎత్తి చెందిన రాహువు సంతృప్తిపడి పిత్రార్జితం అనేది రావడానికి అవకాశం ఉంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో పుట్టిన సింహరాశి వారికి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి మాలికా యోగంలో ఉన్నటువంటి శుక్రవారం. అందువల్ల ఈ శుక్రవారాన్ని అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేసే విధంగా మీరు ఏ పని చేసినా మీకు అద్భుతంగా ఉండేటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని మీరు చేసే ప్రతి పనిలోనే కూడా మీకు నిగూఢమైనటువంటి శుభయోగ్యములు రావడం కోసం సింహరాశి వారు ఈరోజు అమ్మవారి ఆరాధన చేయండి. చేపట్టే ప్రతి పనిలోని కూడా విజయావకాశాలు అధికంగా ఉండేటువంటి సందర్భం. కానీ జాగ్రత్త వహిస్తూ ఉండవలసిన సందర్భం కూడా సింహరాశి వారికి మొదలైంది. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారు మీరు ఏ పని చేయండి, ఆ పనికి ముందు ఒక్కసారి శుక్రవారం కాబట్టి, దశమి కాబట్టి ఈరోజు దుమ్ దుర్గాయే నమః అంటూ దుర్గాదేవి అమ్మవారిని, దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకోవడం కానీ, దుర్గాదేవి పూజ చేయడం కానీ చేయండి. ఎందుకంటే సింహరాశి వారికి రాహు ప్రభావం అనేది ఈ సంవత్సరం అధికంగా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ చక్కగా రాహు ప్రభావం అంటే మనకన్నా తక్కువ స్థాయి వాళ్ళ వల్ల మాటలు పడడం. అందువల్ల సింహరాశి వారికి ఈ యొక్క ప్రభావం నుండి బయటపడడం కోసం చక్కగా దుర్గాదేవి ఆరాధన చాలా విశేషంగా పనిచేస్తుంది. ఈ రోజు నుండి చక్కగా మొదలుపెట్టుకోండి, అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క కన్యారాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి గురు పరంపర సంపదతో, అలాగే విశేషమైనటువంటి కుజగ్రహ అనుగ్రహంతో ఎంతో వైభవోపేతంగా కన్యారాశి వారు దూసుకుపోతున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇక రవి ప్రభావం కూడా అద్భుతంగా ఉంటుంది. రవి ప్రభావం అద్భుతం అంటే చేసే ప్రతి పనిలోనే కూడా అద్భుతమైనటువంటి గ్రహమాలిక. కన్యారాశి వారికి ఈ యొక్క దుర్గాదేవి ఆరాధన ఇంకా పటుత్వాన్ని ఇస్తుంది. అందువల్ల చక్కనైనటువంటి గురు పరంపర సంపదతో, చక్కనైనటువంటి ఆ యొక్క అమ్మవారి అనుజ్ఞతో ప్రతి పనిలోని విజయ సాధన కన్యారాశి వారికి ఉంటుంది. దశమ కేంద్రంలో వక్రించిన కుజుడు ఇప్పుడు ఏకాదశ స్థానం వైపు వస్తున్న కొలది పనులు ఇంకా వేగవంతమవుతాయి కన్యారాశి వారికి. ఇటు గురుబలం ఇటు కుజబలంతో కన్యారాశి వారు ఇంక రానున్న కాలం అంతా దూసుకుపోతారనడంలో ఎటువంటి సందేహం లేదు. కన్యారాశి వారు దుర్గాదేవి ఆరాధన చేసి కొబ్బరికాయ కొట్టి కొద్దిగా తేనెని నైవేద్యం పెట్టండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టిన తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిష్పాక్షితంగా ఈ రోజు నుండి మీరు కొన్ని నియమాలు అధికంగా పాటించాలి. ఎందుకంటే దుర్గాదేవి ఆరాధన అధికంగా చేస్తూ ఉండాలి. ఆరవ ఇంట రాహువు, ఆరవ ఇంట శుక్రుడు, ఈ రెండు గ్రహాలు కూడా మీ యొక్క శత్రువుల దృష్టి మీ మీద ఉండేలాగా ఈ యొక్క శుక్రరాహువుల యతి మీ యొక్క తులారాశి వారికి ఒక రకమైనటువంటి 100కి 50% శుభం, 50% అశుభం కలిపి శుభాశుభ మిశ్రమ కాలంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ అద్భుతం, మహాద్భుతం, ఒకటే ముక్కలో చెప్పేయచ్చు. సప్తమ స్థాన గురుడు, సప్తమ స్థాన చంద్రుడు కలిపి వీరి జీవితాన్ని అతలాకుతలంగా వ్యవస్థ అంతా పాడైపోయి ఉన్నటువంటి పరిస్థితి నుండి ఈ యొక్క విపరీత రాజయోగంలోకి తీసుకుని వెళ్ళి అసలు ఊహలకు అందని రాజవైభోగాన్ని ఇస్తున్నారనడంలో వృశ్చిక రాశి వారికి ఎటువంటి సందేహం లేదు. అందువల్ల ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు కూడా సాధారణం కంటే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఈ శుక్రవారం నాడు పొందుతున్నారు. అన్నింటా శుభం జరుగుతుంది. చేపట్టే ప్రతి కార్యక్రమంలో కూడా విజయ సాధన అధికంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు శక్తి ఆరాధన, అమ్మవారి ఆరాధన చేయండి. ఖచ్చితంగా అన్నింటా శుభం, సంతోషంగా ఉండేటువంటి జీవితం లభిస్తుంది. అమ్మవారికి ఆ యొక్క తులసిమాలని, గులాబీ మాలని చక్కగా వేయండి, దండన వేయండి. అమ్మవారి గుళ్ళోని రాహుకాలంలో అమ్మవారికి దీపారాధన చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి ఈ యొక్క మాఘశుద్ధ దశమి రోహిణి నక్షత్రయుక్తంగా గురుచంద్రులు ఆరవ ఇంట ఉంటూ రాశి చక్రం నుండి చంద్రలగ్నవశాత్తు ఆరవ ఇంట ఉంటూ ఉన్నటువంటి ఈ యొక్క గురుచంద్రులు, చతుర్థంలో శుక్రరాహువులు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మొత్తం మాయా ప్రపంచాన్ని వీడి వాస్తవిక జీవితంలోకి తీసుకువెళ్తున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇక ధనుస్సు రాశి వారికి బాధ్యతల పరంపర మొదలైంది ఈ రోజు నుండి. అసలు ఊహకందని బాధ్యతలు పెరుగుతాయి, ఊహకందని పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, ఊహకందని కీర్తి చంద్రికలు అందుకుంటారు. కానీ ఊహకందని నరఘోషణ సైతం అందుకుంటారు.
ఎందుకంటే ఇక్కడ ధనుస్సు రాశి వారికి కొన్ని కొన్ని విషయాల్లో అనుకున్నదోటి, జరుగుతున్నదోటి, జరగబోయేదోటి అన్న స్థితిలోకి కొన్ని కొన్ని పరిస్థితులు వెళ్తాయి. ఏది మాట్లాడాలన్నా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే అర్ధాష్టమ రాహువు మాట్లాడినెవరు, ఏం మాట్లాడదామన్న ధైర్యాన్ని ముందుకు నడిపిస్తుంది తృతీయస్థ శని. ఏదైనా మాట్లాడితే అవతల వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందోనని టెన్షన్ పెడుతుంది దశమ కేంద్రంలో ఉన్న కేతువు. ఏం మాట్లాడితే ఎటువంటి రిజల్ట్ వస్తుందో తెలియక సతమతమయ్యే పరిస్థితిని తీసుకువస్తుంది ద్వితీయస్థ రవి, సప్తమస్థ కుజుడు. కుజుడి యొక్క సప్తమ కుజుడి యొక్క దృష్టి ద్వితీయస్థ రవి మీద ఉండడం వల్ల ఇది ధనుస్సు రాశి వారికి ఉండబోయేటువంటి పరిస్థితి. కానీ అన్నిటికీ కూడా ధర్మం అనేది ఒకటి ఉంటుంది, గ్రహధర్మం కూడా ఉంటుంది. అలాగే గ్రహధర్మంలో ధనుస్సు రాశి వారికి మంచే జరుగుతుంది. కాకపోతే బాధ్యతలు పెరుగుతున్న కొలది ఆ బరువుని మనం తట్టుకోగలమా లేదా అని ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా దుర్గాదేవి ఆరాధనను విడిచిపెట్టద్దు. ఈ రోజు నుండి ప్రతి శుక్రవారం దుర్గాదేవి ఆరాధన చేయండి. మీ జీవితకాలం చేయడం వల్ల ఇంకా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారు మాత్రమే మిమ్మల్ని రక్షించేటువంటి శక్తిగా మీరు కొలవబడండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టిన మకర రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైన యోగవంతమైన కాలం మొదలైంది ఈ రోజు నుండి. అందువల్ల ప్రతి ఒక్క మకర రాశి వారికి శుభప్రధానంగా ఉంటుంది. కాకపోతే ప్రతి విషయంలో కూడా నిదానించి వ్యవహారం చేయండి. మకర రాశి వారు దూకుడు స్వభావంగా కాకుండా నిదానంగా ఉండడం వల్ల మీ యొక్క జీవిత గమనం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. ప్రతి పనిలోని ఆలోచన సరళి మార్చుకుంటూ ముందుకు వెళ్ళండి, అన్నింట విజయం చేకూరుతుంది. దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా శుభం జరుగుతుంది మకర రాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజుడి వల్ల చాలా విశేషవంతమైనటువంటి యోగం. కానీ వివాహాది శుభ కార్యక్రమాలు, విందు వినోద కార్యక్రమాలు, చేసే పనుల్లోని చేసే వృత్తిలోని ఎదుగుదల అధికంగా ఉంటూ ఆ ఎదుగుదల వస్తున్నప్పుడు శరీర ఒత్తిడి, శారీరక శ్రమ అధికంగా పెరగడం వల్ల వచ్చే సమస్యల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు కలగడం ఇత్యాదివన్నీ కుంభరాశి వారికి పొందుపరిచి ఉన్నాయి. కుంభరాశి వారు ఏ పని చేస్తున్నా కూడా సాధారణం కంటే అధికమైనటువంటి శుభప్రదమైనటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం మీరు దుర్గాదేవి ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి.
పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులందరికీ కూడా సాధారణం కంటే విశేషమైనటువంటి శుభయోగాలు మొదలయ్యే మీనరాశి వారికి. మీనరాశి వారు ఏ పని చేస్తున్నా చాలా అద్భుతంగా ఉంటుంది, విశేషంగా ఉంటుంది. ఈరోజు ఏ పని చేసినా మీనరాశి వారికి కలిసి వస్తుంది. చేపట్టబోయే ప్రతి పనిలో మీనరాశి వారికి శుభప్రదమైన యోగంగా ఉంది. ఎందుకంటే మీనరాశి వారి అదృష్టం ఆ యొక్క తృతీయ అష్టమాధిపతి రాశిచక్రంలో ఉచ్చస్థితిలో ఉండడం, అది మీనరాశి వారి యొక్క అదృష్టం. ధనాదాయం బాగుండడం, అద్భుతమైనటువంటి శుభయోగాలు ఉండడం ఇత్యాదివన్నీ కూడా మీనరాశి వారికి ఉన్నాయి. చక్కగా దుర్గాదేవి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన చేయండి. సిరులు పొంగే విధంగా లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల గోచార ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం జాతవేదసే సునమామ సోమమరాతి యతో నిదహాని వేదః సన పరిషత దుర్గాని విశ్వన్నానేవ సింధుం దురితాజ్జగ్నిః తామగ్నివర్ణాం జపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే జుజుష్టాహం దుర్గాం దేవేగం శరణమహం ప్రపద్యే శుతరసరసే నమః. ఓం దుం దుర్గాయే నమః. చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క మాఘశుద్ధ దశమి రోహిణీ నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి శుక్రవారం నాడు దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండడం వల్ల మనిషి జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని కష్టాలు పడినా, మనిషి ఎంత వాస్తవికంగా లేకుండా మాయా ప్రపంచంలో ఇరుక్కున్న దుర్గాదేవి ఆరాధన చేసిన వాళ్ళకి వివాహం కాని వారికి చక్కనైనటువంటి సంబంధాలు కుదురుతాయి. వివాహం అయ్యి భార్యాభర్తలు కనుక చేస్తే చక్కనైన సంతానం ఉంటుంది. ఆ సంతానం కూడా లోకానికి ఉపకారమైన సంతానం ఉంటుంది. ఆ తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు, కోర్టు సమస్యలు, అలాగే ప్రతి విషయంలో గొడవలు ఇత్యాదివన్నీ సమస్యలు పోవడం కోసం, కారాగృహ విముక్తి కోసం, శృంఖల బంధన విమోచనం కోసం, మానసిక ప్రశాంతత కోసం దుర్గాదేవి ఆరాధన చేసేవారికి అన్నింటా శుభప్రదం, శుభం శుభం శుభంగానే ఉంటుంది ఈ యొక్క శుక్రవారం నాడు. అందువల్ల అమ్మవారి యొక్క ఆరాధన ప్రతి నిత్యము ఆరాధన చేయాలి. అమ్మవారి యొక్క ఆరాధన ప్రతి శుక్రవారం ఒక తులసి మాలతో కానీ, గులాబీ మాలతో కానీ, చామంతి మాలతో కానీ అమ్మవారి గుడికి వెళ్ళి చక్కగా అమ్మవారికి దండం పెట్టి ఆ యొక్క అమ్మవారి గుళ్ళో పనిచేస్తున్నటువంటి అర్చక పండితుల గురువులకి తగు దక్షిణ విధానాలన్నీ గురుదక్షిణ ప్రాయంగా ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోవడం వల్ల శుక్రవారం బ్రాహ్మణ పండితుడికి ఇచ్చిన గురుదక్షిణ ఖచ్చితంగా లక్ష్మి స్థిరలక్ష్మిగా ఉంటుంది, ఎటువంటి సందేహం లేకుండా. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవి ఆరాధన చేయండి. ఈ శుక్రవారం చాలా శుభప్రదంగా ఉంటుంది. రేపు వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టత, భీష్మ ఏకాదశి యొక్క అద్భుతమైనటువంటి విశిష్టత తెలుసుకుంటూ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.